దేవుడు భక్త పరాధీనుడు మా దేవుడు. ప్రేమతో వచ్చెరా, ప్రేమ పంచగొచ్చెరా, సత్యలోకవాసిని భువికి దిగి వచ్చెరా. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. భూలోకమంతటా ఊరేగుతున్నాడు, భూలోకమంతటా ఊరేగుతున్నాడు. హృదయములో ఉన్నాడు హృదయ కమలవాసుడు, హృదయములో ఉన్నాడు హృదయ కమలవాసుడు. అందాల దేవుడు ఆనంద రూపుడు, దేవాది దేవుడు ఆది పరంధాముడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. సుగుణాల దేవుడు సుద్దులెన్నో చెబుతాడు, సుగుణాల దేవుడు సుద్దులెన్నో చెబుతాడు. దిక్కులేని వారికి దారి చూపవచ్చాడు, దిక్కులేని వారికి దారి చూపవచ్చాడు. మనసున్న మహారాజు మమ్మేల వచ్చాడు, ముద్దు ముద్దుగున్నాడు మురిపాల దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. కోరిందే తడవుగా కొండంత అండగా, కోరిందే తడవుగా కొండంత అండగా. శరణన్న వారిని చెంత చేర్చుకున్నాడు, శరణన్న వారిని చెంత చేర్చుకున్నాడు. ముద్దు ముద్దుకున్నాడు మురిపాల దేవుడు, మనసున్న మహారాజు మమ్మేల వచ్చాడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే మెహరు దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా. నా యొక్క ప్రసంగం యొక్క రెండో పార్ట్. జై బాబా. ఈ is a very active, violent, aggressive Baba lover and worker అనమాట. ఆయనకి ఆరిజిన్ ఎలా వచ్చిందో మళ్ళీ చెప్తా. ఓకే, ఈయన బాబా గురుప్రసాద్లో ఒకసారి దర్శనాలు ఇస్తుండగా నిజామాబాద్ నుంచి చాలామందిని కలిపి తీసుకువెళ్ళాలని ఒక కార్యక్రమం, ఒక ఆలోచనలో ఉన్నాడు. కనిపించిన వాడి ప్రతి వాడి కూడా మార్నింగ్ వాక్ వెళ్తుంటాడు. మెహర్ బాబా దేవుడు మీకు తెలుసా అని అంటుంటాడు. మెహర్ బాబా దేవదేవుడు, ఆయన గురించి తెలుసుకోండి, సెంటర్కి రండి అనేవారు. ఆయన నిర్మోహమాటంగా బాబా యొక్క కార్యక్రమాలు చేశారు. నిండు గుండెతో, గుండె నిండా బాబాని విశ్వసించిన మహనీయుడు శ్రీ రెంటాల సూర్యనారాయణమూర్తి గారు. ఆయన ఒక పని మెహ్రాబాద్ పూనా గురుప్రసాద్కి ప్రేమికుల్ని అనేక మందిని కొత్త వారిని కూడా తీసుకెళ్లాలని సంకల్పంతో మీరు రండి, దేవుణ్ణి చూడొచ్చు, మీరు దేవుణ్ణి చూడొచ్చు, మీరు కృష్ణ భక్తులు కదా, కృష్ణుడు అక్కడ ఉన్నాడు, రామ భక్తులు కదా, రాముడు అక్కడ ఉన్నాడు, చూడడానికి వస్తారని వాడు. ఆయన మాట యొక్క సంభావనానికి అందరూ అవునని వచ్చి ఉన్నారు. ఇలాగా రేపు ఆ రోజు నైటు వీళ్ళు ట్రైన్లో వెళ్ళాలి. వెళ్తూ వెళ్తుండగా దారిలో ఒక బక్కబాలాస ఒక బలహీనుడు కనిపించాడు. ఆయన పేరు శంకరయ్య గారు. ఆయన తండూరు శంకరయ్య గారు అంటారు. బహుశా ఆయన తండూరు ఊరి నుంచి వచ్చాడు, ఇంటి పేరు నాకు తెలియదు. శంకరయ్య గారు సైకిల్ మీద వెళ్తున్నాడు. రెంటాల సూర్యనారాయణమూర్తి గారు ఆయన ఆపి, ఏమంటే దేవుడు ఉన్నాడు మీకు తెలుసా, పూనాలో మీరు చూడొచ్చు ఆయన్ని, మీరు వస్తారా, మీరు వస్తానంటే రాత్రి ట్రైన్కి వచ్చేయండి, నేను టికెట్ తీస్తాను మీకు అంటే. ఇప్పుడు రిజర్వేషన్స్ కాదు కదా, జనరల్ బోగీలో ఎక్కడే వెళ్ళిపోవడం, రిజర్వేషన్ లేకుండా స్లీపర్ చాలా తక్కువ కదా. మీరు కనుక వస్తానంటే చెప్పండి, నేను స్టేషన్ వచ్చేయండి రాత్రి, నేను తీసుకెళ్ళిపోతాను, టికెట్లు కొనేస్తాను. ఈయనకి ఎందుకో వెళ్ళాలనిపిస్తుంది, చేతిలో డబ్బులు లేవు. అయితే ఈయన వెళ్ళగానే ఈయన ఏం చేశాడంటే, ఈ పొలాలు అమ్మేవాడు అనమాట. అడవి నుంచి తెచ్చి అది నిజామాబాద్లో తలపడించిన వాళ్ళు పొలాలు అమ్మేవాడు అనమాట. అంటే ఒక కమిషన్ ఏజెంట్ లాగా. ఈ డబ్బులు ఒక అతను మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వట్లేదు, ఎన్నిసార్లు అడిగినా. ఈ పట్టు ఇదేంటి ఎప్పుడు ఇవ్వడు అనుకున్నాడు, ఈయనకే సంపాదన తక్కువ. ఇలా ఈయన చెప్పాక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసరికి శంకరయ్య గారు మీ డబ్బులు ఇచ్చేస్తామని చెప్పి ఇచ్చాడు ఆయనకి. శంకరయ్య గారికి డబ్బులు వచ్చాయి ఇప్పుడు జేబులో. ఈయన అనుకున్నట్టే నైట్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. తన టికెట్ తనే కొనుక్కున్నాడు. ఈ నడకండా నేను వచ్చేస్తున్నానండి, మీరు కొనక్కర్లే టికెట్ అంటే బాబా ఇచ్చేశారు కదా. ఆ దేవదేవుని చూసి మురిసిపోయాడు. పరిచయం పాప ఆయన ఏ భక్తుడైతే అంటే రామ భక్తుడైతే కృష్ణ భక్తులైతే అంతకుముందు ఎవరైతేనే వాళ్ళు నిజంగా రాముడిని హృదయంలో పెడితే బాబా రాముడి కింద కనిపించాడు. రాముడిని పట్టుకున్నప్పుడు కూడా సకల కోరికలు అయితే కోరికలే కనపడతాయి, రాముడు ఎందుకు కనపడతాడు అక్కడ? కనుక ఈయన ఆనందపడిపోయాడు కూడా అన్నాడు. తర్వాత బాబా యొక్క ఆలింగనానికి లైన్లో నుంచున్నారు అందరూ కూడా. అందరూ దండలు పట్టుకున్నారు. ఈయన చేతిలో దండలేదు, కొందారంటే డబ్బులు సరుకు. మనసులో బాధపడుతున్నాడు, లైన్లో నడుస్తున్నాడు. అయ్యో దండలేదని బాబా దగ్గరికి వచ్చాడు. బాబా గ్యాదరింగ్ క్యూ ఆపేశారు. వెరీ గుడ్ సోల్, గొప్ప ఆత్మ అన్నారు. ఏడొస్తో చెప్పమంటారు, గొప్ప ఆత్మ అని చెప్పి బాబా మెడలో ఉన్న దండ శంకరయ్య గారి మెడలో వేశారు, ఆలింగనం చేసుకున్నాడు. ఇది ఎంత అద్భుతమైన విజిబుల్ ట్రూత్ మిరకిల్ అంటే ఇది, మిరకిల్ అంటే ఇది. బాబా యొక్క సర్వజ్ఞత, ఆ ప్రేమికులు గుర్తించే విధానం. దీనికి మీడియా ఇటువంటి వారు రెంటాల సూర్యనారాయణమూర్తి గారు లాంటి వారు. రెంటాల సూర్యనారాయణమూర్తి గారు మరొకసారి జహకల్పన పాట మధుసూదన్ పాడేవారు. ఈయనకి అనిపించింది ఈ పాట నేను రికార్డు చేసుకుని అన్ని చోట్ల వినాలి అని. పునః స్టూడియోలోకి వెళ్ళి రికార్డింగ్ చేయించాడు. ఆయన అనుమతితో మార్చి పాడించి 3000 రూపాయలు ఖర్చు అయింది. మెహర్ బాబా కూడా ఒకటి తెచ్చారు వినమని చెప్పి ఇంకొక కాపీ. మెహర్ బాబా విన్నారు మధుసూదన్ పాట, జహకల్పన హారతి పాట, రెంటాల సూర్యనారాయణమూర్తి గారు రికార్డింగ్ చేయించిన ఫస్ట్ టైం క్యాసెట్ అది. విని ఆనందించి ఇది ఎవరు చేశారన్నారు, రెంటాల సూర్యనారాయణమూర్తి అన్నారు. బాబా వెంటనే పెండుతో అన్నారు, లేకపోతే ఎడుగుతూ అన్నారు, అతనికి 3000 రూపాయలు ఇవ్వండి అన్నాడు. ఖర్చు ఎంత అయిందని 3000 అయింది. పేటెంట్ రైట్స్ మనం తీసుకుందాం అన్నారు. పేటెంట్ రైట్స్ మనం రెంటాల సూర్యనారాయణమూర్తి ఖర్చు పెట్టిన 3000 ఇస్తారు. అనంతం అనన్యము మెహర్ చరిత్రము, ప్లీజ్ వినండి. It's a story of love, endless story of love. అది గుండెకి గుచ్చుకుని నీ హృదయమే నా దేవాలయము, నా మందిరము, your heart is my abode అని అన్నప్పుడు ప్రేమ ద్వారానే ఆయన ఆహ్వానించగలం, ఏ తెలివి ద్వారా ఆహ్వానించలేము కదా. సరే, ఈయన రెంటాల సూర్యనారాయణమూర్తి గారు నాకు తెలిసినంత వరకు ఏడిది సత్యరాజు గారు కాకినాడలో వారి యొక్క ద్వారా వచ్చి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే రెంటాల సూర్యనారాయణమూర్తి గారి నాన్నగారు ఏడిది సత్యరాజు గారి పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవారు. ఏడిది సత్యరాజు గారు అప్పుడే పేదవాడు, అంటే పొరిపిషన్ దాస చేస్తే డబ్బులు కావు, బయట డబ్బులు ఏం తీసుకున్నాడు కాదు. ఆయన జోలు సంచి తగిలించుకుని రోడ్డు వెళ్తూ బాబా రండ్రా, బాబా రండ్రా, జై బాబా రండ్రా అన్నాడు. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి రిక్షా వాళ్ళందరి చేత జై బాబా అనిపించేవాడు. పిల్లలందరూ వెళ్తే వాళ్ళకి చాక్లెట్లు ఎక్కువ నుంచి లేకపోతే 2 పైసలు ఎంత జై బాబా అని అంటారు. అలా చేసేవారు. పాపం ఆఖరిన 15 సంవత్సరాలు అతను గుడ్డివాడు కూడా అయిపోయాడు. ఆయన మనకు తెలుసు కదా, ఆయన సన్నే నాగేశ్వరరావు గారు, ఏడు నాగేశ్వరరావు గారు బాబా సినిమాలన్నింటిలో కూడా బాబా ఫోటోని అక్కడ పెట్టారు. బాబా అడిగారు, సత్యరాజు గారు అడిగారు, ఒరే బాబా ఫోటో ఒకటి పెట్టండి. స్వాతిముత్యం ఎటువంటిదండి, స్వయం కృషి ఎటువంటిదండి, ఆపద్బాంధవుడు ఎటువంటిదండి, మరి అనేక స్వయం అనేక స్వాతిముత్యం అన్ని అనేక సినిమాలు తీశారు, మీకు తెలుసు కదా. అన్నింటిలో బాబా ఫోటో పెట్టారు ఈయన మూలంగానే. నాన్న నీకేం కావాలన్నాడు ఆయన డబ్బులు సంపాదించి, ఏసీ కానీ కారు కానీ అడుగుతాడు అంటున్నాను. ఒరే నాకు బాబా ఫోటోలు ప్రార్థనలు ప్రింట్ చేయించేవాడు అందరికీ పంచుకుంటున్నాడు. ఆ మహనీయుడై ఆయన ద్వారానే తోట పద్మనాభం గారు బాబా బడిలోకి వచ్చారు. వాళ్ళ అబ్బాయి తోట నాగేశ్వర మాట్లాడుతున్నది. ఇది ఈ చరిత్ర అంతా. ఆయన ఇంకొక అబ్బాయి ఉన్నాడు గోపాలరావు గారని, ఢిల్లీ ఆల్ ఇండియా రేడియోలో తెలుగు న్యూస్ రీడర్గా చెప్తుండేవాడు. లేడీస్ సర్కిల్ కాదు, రెండు అబ్బాయి నాగేశ్వరరావు గారు, గోపాలరావు. ఆయన తెల్లారుజామున ఆకాశవాణి న్యూస్ మనకు తెలుసా అంటే అప్పుడు ఏముంది మనకి, ఏముంది న్యూస్లు. ఒక ఆకాశవాణి కేంద్రం యొక్క క్యాబ్ వచ్చి ట్యాక్సీ ఈయన్ని పికప్ చేసుకుని వెళ్తామంటే ఇంటికి వచ్చి. అలాగే మలయాళం న్యూస్ రీడర్ని కొద్దిమందిని తీసుకెళ్తూ ఉండేవారు. ఎప్పుడు కూడా ఈ గోపాలరావు గారు ముందు సీట్లో కూర్చునేవాడు, వీళ్ళు వెనక సీట్లో కూర్చునేవారు. గోపాలరావు గారికి ఒక ఇది ఉంది, బాబాకి నమస్కారం చెల్లి వస్తున్నాను బాబా అని రకం, బాబా నేను వస్తున్నాను ఆ నాన్నగారు చెప్పిన సంస్కృతి. ఆ రోజు ఈయన కూర్చుంటుంటే మలయాళం న్యూస్ రీడర్ అన్నాడు, సోదరు నేను ముందు కూర్చుంటాను వేళ అన్నాడు. గోపాలరావు గారు వెనక కూర్చున్నారు. కూర్చుండగా ఒక మిలిటరీ ట్రక్ వచ్చి గుద్దేసింది. ముందు కూర్చున్న Malayalam news reader spot dead, Gopalarao survived. ఆయన తన ఇతివృత్తం చెప్పి బాబాని తోడు ఉంచుకుంటాం మనకి ఎప్పుడు కూడా మంచిది, మా నాన్నగారు మాకు చెప్పారు, ఇంతే అబ్బింది, ఆయనకు అబ్బిందంత మాకేం రాలేదు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే రియాలిటీస్ అన్నమాట. బాబాని మనం ఎందుకు గుర్తుంచుకోవాలి అంటే మనం గాడ్ స్పీచ్ చదవకపోవచ్చు, మనకు అర్థం, నేను కూడా చదవలేదు ఫర్ your information. బాబా యొక్క ప్రేమ సంఘటనలే నేను గుర్తుంచుకుంటాను. మైమర్చిపోవడమే మనల్ని మైమర్చిపోవడం అంటే మనల్ని మర్చిపోవడం. ఈ ఇంటలెక్చువల్ చదివితే మనల్ని మనం గుర్తుంచుకోవాలి, అది విశదీకరించడానికి, అర్థం చేసుకోవడానికి, విశదీకరించడానికి, వివరించడానికి అని గుర్తుంచుకోవాలి. కనుక మనం మైమరిచిపోతేనే మర్చిపోగలం. ఏ పుస్తక పఠనంలో మైమరిచిపోలేము. బాబా యొక్క ప్రేమ చరిత్ర తెలుసుకున్నప్పుడు మాత్రమే మనల్ని మనం మర్చిపోతాం. మనల్ని మనం మర్చిపోతే మిగిలిది ఆయనే. మనం జీవిస్తుంది, జపించింది అందుకే. బాబా ప్రేమలో కూడా వచ్చింది ఆయనకే. విముక్తి, విముక్తి అంటే ముక్తి, ముక్తి అంటే ఈ గోల నుంచి విముక్తి అంటే అతనే ముక్తి అంటే భయపడిపోద్ది తెలియదు, ఈ గందరగోళం నుంచి విముక్తి, ముక్తి అంటే విముక్తి. ఆయన మూలంగానే సాధ్యం, ఆయన చేరడానికి సాధ్యం ఉంది. జై బాబా, అవతార్ మెహర్ బాబాకి జై. నేను ముందే చెప్పినట్లు 12 గంటల కల్లా ఈ స్టేజ్ శ్రీ ఉమా శంకర్ గారికి ఇచ్చేస్తున్నాం. 12 గంటల వరకు మనకు అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నాకు వీలున్నంత వరకు ఫస్ట్ అనురాధ గారిని, పార్వతి గారిని, మన సూర్యకుమార్ గారికి 3 సంకీర్తనలు ఇస్తున్నాం. జై బాబా.